హలో చిన్నారులు, మీరంతా బాగున్నారు కదూ? నేను చాలా బాగున్నాను. నేను లక్ష్మి, మీ తెలుగు టీచర్ని. ఇప్పుడు మనం ఐదవ తరగతి తెలుగు తోటలో రెండో పాఠమైన సాయం అనే పాఠం గురించి నేర్చుకుందాం. అసలు సాయం అంటే ఏంటి మీకు తెలుసా? తెలిసే ఉంటుందిలే, ఎందుకంటే మనం ప్రతిరోజు ఎవరో ఒకరికి ఏదో ఒక రూపంలో సాయం చేస్తూ ఉంటాం, సాయం పొందుతూ ఉంటాం. అలా మనం ఇతరులకు సాయం చేసినప్పుడు మనకు చాలా సంతోషంగా ఉంటుంది కదా పిల్లలు. ముందుగా మనం సాయం పాఠంలోని ముఖ్యాంశాలను పరిశీలిద్దాం. ముఖ్యాంశాలు: చిత్రం చూడండి, ఆలోచించి మాట్లాడండి. కవి పరిచయం, సాయం పాఠం, పదాలు అర్థాలు, వినడం, ఆలోచించి మాట్లాడడం. తదుపరి అభ్యసన లక్ష్యాలను పరిశీలిద్దాం. సాయం పాఠంలోని అభ్యసన లక్ష్యాలు: చిత్రంలో ఎవరెవరున్నారో చెప్పగలుగుతారు, కవి సమాచారాన్ని వివరిస్తారు, పాఠాన్ని దోషరహితంగా చదవగలుగుతారు, పాఠం సారాంశాన్ని పూర్తిగా అవగాహన చేసుకుంటారు, జీవుల పట్ల భూతదయ కలిగి ఉంటారు. చిన్నారులు అభ్యసన లక్ష్యాలను పరిశీలించారు కదూ. ఇప్పుడు చిత్రపఠనంతో పాఠాన్ని ప్రారంభిద్దాం. అందరూ సిద్ధంగా ఉండండి పిల్లలు. చిత్రం చూడండి, ఆలోచించి మాట్లాడండి. చిన్నారులు ఈ చిత్రాన్ని గమనించండి. అందరూ గమనించారు కదూ. ఈ చిత్రం ద్వారా ఇప్పుడు మనం కొన్ని విషయాలను పరిశీలిద్దాం. అందరూ సిద్ధంగా ఉండండి పిల్లలు. చిత్రంలో ఎవరెవరున్నారు? ఆ అవును, చిత్రంలో పాప, తాతయ్య, బస్సు, ఆటో, బైక్ ఉన్నాయి కదా. మరి వీరంతా ఎక్కడున్నారు? ఆ వీరంతా రోడ్డు మీద ఉన్నారు కదూ. చిత్రంలో ఏం జరుగుతుంది? ఆ చిత్రంలో ఒక పాప తాతగారిని రోడ్డు దాటిస్తుంది కదూ. అంటే పాప తాతగారికి సాయం చేస్తుందన్నమాట. అలాగే మీరు కూడా ఇతరులకు సాయం చేస్తూ ఉండాలి మరి. అందరూ చేస్తారు కదా. చిత్రం గురించి తెలుసుకున్నాం కదా పిల్లలు. ఇప్పుడు మనం కొన్ని అభ్యసన కృత్యాలను చూద్దాం. అందరూ సిద్ధంగా ఉండండి పిల్లలు.
చిత్రంలో పాప ఎవరికి సహాయం చేస్తుంది? ఆ అమ్మ, ఆ పిచ్చుక, ఈ తాతయ్య, ఈ పాప. సరైన సమాధానాన్ని ఊహించండి పిల్లలు. ఆ సమాధానం చక్కగా చెప్పారు. ఈ ప్రశ్నకు సమాధానం ఈ తాతయ్య. మరొక ప్రశ్న చూద్దామా పిల్లలు? చిత్రంలో వారు ఎక్కడ ఉన్నారు? ఆ పార్కు, ఆ పాఠశాల, ఈ ఇల్లు, ఈ రోడ్డు. సరైన సమాధానాన్ని ఊహించండి పిల్లలు. ఆ సమాధానం సరిగ్గా చెప్పారు. ఈ ప్రశ్నకు సమాధానం ఈ రోడ్డు. శభాష్ పిల్లలు. తదుపరి మనం కవిని గురించి తెలుసుకుందాం. కవి పరిచయం. జాక్ కోప్. ఈయన కాలం పంతొమ్మిది వందల పదమూడు నుండి పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు. ఈయన దక్షిణాఫ్రికా నవల రచయిత, కథా రచయిత, కవి, సంపాదకులు. పిల్లలు, ఈయన అనేక నవలలు, కథలు రాశారు. సాయం పాఠం ఒక అనువాద కథ. పిల్లలు, అనువాదం అంటే మీకు తెలుసా? అనువాదం అంటే ఒక భాషలో ఉన్న విషయాన్ని మరొక భాషలోకి మార్చడం. అలాగే మన సాయం పాఠం కూడా వేరే భాషల నుండి తెలుగులోకి అనువదించబడింది. ఈ పాఠం ఇతివృత్తం పరోపకారం, ప్రక్రియ కథనం. ఇది ఒక సంసిద్ధతా పాఠం. పిల్లలు, కవిని గురించి తెలుసుకున్నాం కదా. మనం ఇప్పుడు ఒక అభ్యసన కృత్యం చూద్దాం. సాయం పాఠమును ఎవరు రచించారు? ఆ రాయప్రోలు, ఆ గాంధీజీ, ఈ జాకోబ్, ఈ బోయి భీమన్న. సరైన సమాధానాన్ని ఊహించండి పిల్లలు. ఆ సరిగ్గా చెప్పారు. ఈ ప్రశ్నకు సమాధానం ఈ జాకోబ్. శభాష్ పిల్లలు. ఇప్పుడు మనం పాఠంలోనికి ప్రవేశిద్దాం. అందరూ సిద్ధంగా ఉండండి పిల్లలు. రవికి పక్షులంటే చాలా ఇష్టం. వాటి మధురమైన కిలకిలారావాలు వినడం మరీ ఇష్టం. రవి నిద్రలేవగానే కిటికీ దగ్గరికి వచ్చి నిలబడతాడు.
అక్కడ ఉన్న పక్షులను చూస్తూ వాటి ధ్వనులు వింటూ తన దినచర్యను మొదలు పెడతాడు. ఈ అందమైన చిన్న చిన్న పక్షులు ఎక్కడి నుండి వస్తాయో, ఎక్కడికి వెళతాయో అని ఆలోచిస్తూ ఉంటాడు. ఒకరోజు ఉదయం ఒక పెద్ద పక్షుల గుంపు వచ్చింది. రోజూలాగే అవి విద్యుత్ తీగల మీద కూర్చున్నాయి. కిచకిచమంటూ రెక్కలాడిస్తున్నాయి. చీటికి మాటికి ఎగురుతూ మళ్ళీ వచ్చి అదే తీగపై వాలుతున్నాయి. ఇదంతా రవి ఆసక్తిగా చూస్తున్నాడు. కొద్దిసేపటికే ఒకటొకటి పక్షులన్నీ ఎగిరిపోసాగాయి. కానీ ఒక పిచ్చుక అక్కడే ఉండిపోయింది. అది ఎగరటానికి ప్రయత్నిస్తుంది, కానీ ఎగరలేకపోతుంది. రవి ఆ పిచ్చుకను చూశాడు. ఆ పిచ్చుక కాలు తీగలో ఇరుక్కుపోవడాన్ని గమనించాడు. అమ్మా, అటు చూడు, ఆ పిచ్చుక తీగలో ఇరుక్కుపోయింది అన్నాడు. పర్వాలేదులేరా, కాసేపైతే అదే ఎగిరిపోతుంది అంది వాళ్ళ అమ్మ. కాదమ్మా, దాని కాలు తీగలో ఇరుక్కుపోయింది, అందుకే ఎగరలేకపోతుంది అన్నాడు. ఇలా తీగల్లో ఇరుక్కుపోతూనే ఉంటాయి. నువ్వు లోపలికి రా, దాని గురించి నువ్వేమీ ఆందోళన పడాల్సిన అవసరం లేదు. పిల్లలు అందరూ కథను జాగ్రత్తగా వింటున్నారు కదా. ఇప్పుడు మనం కొన్ని అభ్యసన కృత్యాలను చూద్దాం. రవికి ఏమంటే ఇష్టం? ఆ చెట్లు, ఆ మనుషులు, ఈ జంతువులు, ఈ పక్షులు. సరైన సమాధానాన్ని ఊహించండి పిల్లలు. ఆ సరిగ్గా చెప్పారు. ఈ ప్రశ్నకు సమాధానం ఈ పక్షులు. మరొక ప్రశ్న చూద్దామా పిల్లలు? పిచ్చుక కాలు ఎక్కడ ఇరుక్కుపోయింది? ఆ చెట్టు కొమ్మలో, ఆ కరెంటు తీగలో, ఈ నీటిలో, ఈ పంజరంలో. సరైన సమాధానాన్ని ఊహించండి పిల్లలు. ఆ సరిగ్గా చెప్పారు సమాధానం. ఈ ప్రశ్నకు సమాధానం ఆ కరెంటు తీగలో. అందరూ జాగ్రత్తగా వింటున్నారుగా పిల్లలు? తదుపరి పాఠంలోకి ప్రవేశిద్దాం.
పాపమమ్మా, నువ్వు కాస్త ఆలోచించు. అది ఈ తీగలో రాత్రంతా ఇరుక్కుపోయి ఉంటే ఏమవుతుందో? ఏమీ అవదు. నువ్వు పొద్దున్నే లేచేసరికి అది ఎగిరిపోయి ఉంటుంది చూడు అంది అమ్మ. రవి రాత్రంతా ఇదే ఆలోచనతో పడుకున్నాడు. పిచ్చుకకి ఏమీ కాకూడదని కోరుకున్నాడు. మరుసటి రోజు ఉదయం లేవగానే పిచ్చుక గుర్తుకొచ్చింది. గబగబా బయటికెళ్ళి తీగవైపు చూశాడు. అక్కడ దృశ్యం చూసి ఆశ్చర్యపోయాడు. ఆ పిచ్చుక అలాగే ఉంది. కానీ పిచ్చుక చుట్టూ ఇతర పక్షులు చేరాయి. తీగకు ఇరుక్కున్న పిచ్చుక నోరు తెరిచి ఉంది. పక్షులన్నీ దాని నోటికి ఆహారం అందిస్తున్నాయి. రవి ఇంట్లోకి పరిగెత్తుకెళ్ళి వాళ్ళ అమ్మ చెయ్యి పట్టుకుని బయటికి లాక్కు వచ్చాడు. చూడమ్మా, ఆ పక్షులన్నీ దానికి తిండి పెడుతున్నాయి. అమ్మ కూడా ఆశ్చర్యంగా చూసింది. రవికి ఇదంతా ఆశ్చర్యంగా, వింతగా అనిపించింది. నిజమే, ఆ పక్షులన్నీ కష్టంలో ఉన్న పిచ్చుకకి సహాయం చేస్తున్నాయి. కానీ మనిషి మాత్రం పట్టించుకోవటం లేదు. అందరూ చూసి కూడా చూడనట్టు ఉంటున్నారు అనుకున్నాడు. ఇంతలో అక్కడికి వాళ్ళ నాన్న వచ్చాడు. రవి ఆశగా, నాన్నా నాన్నా, ఆ పిచ్చుక చూడు, పాపం తీగలో ఇరుక్కుపోయింది. దాన్ని ఎలాగైనా కాపాడుదాం నాన్నా అన్నాడు. ఆ తీగలు చాలా పైకి ఉన్నాయిరా. దాని పైకి ఎక్కడం చాలా కష్టం. అందులోనూ కరెంటు తీగలు. మరి దాన్ని ఎవరు కాపాడుతారు నాన్నా? అడిగాడు రవి. ఆ పిచ్చుకను కాపాడాలంటే ఒకటే మార్గం. ఎవరైనా విద్యుత్ సరఫరా ఆఫీసుకు వెళ్ళి విద్యుత్ సరఫరా ఆపివేస్తే దాన్ని రక్షించవచ్చు. అది కూడా విద్యుత్ ఆఫీసు వాళ్లే వచ్చి చేయాలి. నువ్వు ముందు బడికి బయలుదేరు, ఇప్పటికే ఆలస్యమయ్యింది అన్నాడు. రవి బడికి బయలుదేరాడు. దారిలో నడుస్తున్నా ఆ పిచ్చుకే గుర్తుకు వస్తుంది. విద్యుత్ ఆఫీసులో ఎవరెళ్ళి చెబుతారు? ఆ పిచ్చుకను ఎవరు కాపాడుతారు? ఎవరి గురించి ఎదురు చూడకూడదు, నేనే దాన్ని కాపాడుతా అనుకుంటూ రవి నేరుగా విద్యుత్ ఆఫీసు వైపు వెళ్ళాడు. విద్యుత్ ఆఫీసు లోపలికి గబగబా వెళ్ళాడు. అక్కడ కుర్చీలో కూర్చున్న అతనితో, సార్ సార్, మీరు కొద్దిసేపు కరెంటు ఆపుచేస్తే ఆ పిచ్చుక బతుకుతుందండి అన్నాడు.
కుర్చీలో కూర్చున్న వ్యక్తి రవి మాటలు విని నవ్వి, నువ్వెవరు? ఎక్కడ ఉంటావు? విద్యుత్ ఆపడమేంటి? పిచ్చుకను కాపాడటమేంటి అంటూ ప్రశ్నలు కురిపించాడు. తన ఇంటి ముందు పిచ్చుక ఇరుక్కుపోయిన సంగతంతా పూసగుచ్చినట్లు చెప్పాడు రవి. రవి చెప్పినదంతా విని ఆ వ్యక్తి, నువ్వు ఎవరి అబ్బాయివి? మీ ఇల్లు ఎక్కడో చెప్పు, నేను మనిషిని పంపుతానులే, నువ్వు ఇంటికి వెళ్ళు అన్నాడు. సార్, నేను రాఘవ గారి అబ్బాయిని. మేము పోస్టాఫీసు వీధిలో ఉంటాం. మీ వాళ్ళను తొందరగా పంపండి. పాపం పిచ్చుక అరుస్తుంటే ఏడుస్తున్నట్లుంది. అతను నవ్వుతూ అలాగే అన్నాడు. పిల్లలు అందరూ జాగ్రత్తగా వింటున్నారుగా? ఇప్పుడు మనం కొన్ని అభ్యసన కృత్యాలను చూద్దాం. అందరూ సిద్ధంగా ఉండండి పిల్లలు. పిచ్చుక నోటికి ఆహారం ఎవరు అందిస్తున్నారు? ఆ మనుషులు, ఆ పక్షులు, ఈ జంతువులు, ఈ చెట్లు. సరైన సమాధానాన్ని ఊహించండి పిల్లలు. ఆ సమాధానం సరిగ్గా చెప్పారు. ఈ ప్రశ్నకు సమాధానం ఆ పక్షులు. మరొక ప్రశ్న చూద్దాం పిల్లలు. రవి ఎవరి అబ్బాయి? ఆ రాజు, ఆ రాఘవ, ఈ మధు, ఈ రాము. సరైన సమాధానాన్ని ఊహించండి పిల్లలు. ఆ సరిగ్గా చెప్పారు సమాధానం. ఈ ప్రశ్నకు సమాధానం ఆ రాఘవ. అందరూ జాగ్రత్తగా వింటున్నారు కదా పిల్లలు? తదుపరి మనం పాఠంలోకి ప్రవేశిద్దాం. అందరూ సిద్ధంగా ఉండండి పిల్లలు. రవి బడికి వెళ్ళి వచ్చేశాడు. సాయంత్రం అయ్యింది. ఇంకా ఎవరూ రాలేదేమిటి? అసలు వస్తారా రారా? ఎవరూ రాకపోతే ఆ పిచ్చుక చనిపోతుంది కదా. ఇలాంటి ఆలోచనలు రావడంతో రవి కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరిగాయి. ఏరా రవి, ఆడుకుందాంరా అని రవి అక్క పిలిచింది. నేను రాను పో అని మంచం మీద పడుకున్నాడు. పిచ్చుక గురించే ఆలోచిస్తున్నాడు. కొంతసేపటికి రవి, నీకోసం ఎవరో వచ్చారు చూడు అంటూ అమ్మ పిలిచింది. రవి బయటకు వచ్చాడు. ఎదురుగా విద్యుత్ ఆఫీసులో పనిచేసే వ్యక్తి, అతనితో పాటు నిచ్చెనతో మరో మనిషి. రవి కళ్ళు ఆనందంతో మెరిశాయి.
వచ్చేసారా? రండి సార్. ఆ వ్యక్తి నవ్వుతూ, విద్యుత్ ఆపుచేశాములే, పిచ్చుకను రక్షిద్దాం, నువ్వు కూడా రా అన్నాడు. అందరూ కలిసి బయటకు వెళ్లారు. వచ్చిన వ్యక్తి నిచ్చెన వేసుకుని పైకి ఎక్కి జాగ్రత్తగా పిచ్చుక కాలుని తీసి విడిపించాడు. కిందికి దిగి వచ్చి ఆ పిచ్చుకను రవి చేతిలో పెడుతూ, ఇదిగో నీ పిచ్చుక బతికే ఉంది, సంతోషమే కదా అన్నాడు. రవి ఆత్రంగా ఆ పిచ్చుకని చేతిలోకి తీసుకున్నాడు. మెల్లగా దాన్ని నేల మీద పెట్టాడు. పిచ్చుక ఎగరడానికి ప్రయత్నించింది. కానీ కొద్దిగా పైకి ఎగిరి కింద పడిపోయింది. కుంటుతూ నడిచింది. కొద్దిసేపటికి అది మళ్ళీ ఎగరటానికి ప్రయత్నించింది. ఈసారి ఎగరడంలో సఫలీకృతమయ్యింది. కిచకిచమంటూ గాల్లోకి ఎగిరింది. రవి ఆనందానికి అవధులు లేవు. అమ్మా, పిచ్చుక ఎగిరిపోయింది అంటూ గట్టిగా చప్పట్లు కొట్టాడు. పిల్లలు, కథను విన్నారు కదూ? మన ఈ కథలో రవి పిచ్చుకకి చేసిన సాయం గురించి తెలుసుకున్నాం కదా. అలాగే మీరు కూడా ఆపదలో ఉన్న వారికి సాయం చేస్తూ ఉండాలి. అందరూ చేస్తారు కదూ? ఇప్పుడు మనం కొన్ని అభ్యసనా కృత్యాలు చూద్దాం. అందరూ సిద్ధంగా ఉండండి పిల్లలు. రవి ఏ వీధిలో ఉండేవాడు? ఆ పాఠశాల, ఆ కరెంట్ ఆఫీస్, ఈ వాటర్ ట్యాంక్, ఈ పోస్ట్ ఆఫీస్. సరైన సమాధానాన్ని ఊహించండి పిల్లలు. ఆ సరిగ్గా చెప్పారు సమాధానం. ఈ ప్రశ్నకు సమాధానం ఈ పోస్ట్ ఆఫీస్. మరొక ప్రశ్న చూద్దామా పిల్లలు? రవిని ఆడుకుందాం రా అని ఎవరు అడిగారు? ఆ అమ్మా, ఆ నాన్న, ఈ అక్క, ఈ అన్న. సరైన సమాధానాన్ని ఊహించండి పిల్లలు. ఆ చక్కగా చెప్పారు. ఈ ప్రశ్నకు సమాధానం ఈ అక్క. మరొక ప్రశ్న చూద్దామా పిల్లలు?
సాయం పాఠం ఏ ప్రక్రియలో ఉంది? ఆ సంభాషణ, ఆ కథనం, ఈ నవల, ఈ గేయం. సరైన సమాధానాన్ని ఊహించండి పిల్లలు. ఆ సరిగ్గా చెప్పారు. ఈ ప్రశ్నకు సమాధానం ఆ కథనం. మరొక ప్రశ్న చూద్దామా పిల్లలు? పక్షులు ఎక్కడ కూర్చున్నాయి? ఆ రోడ్డు మీద, ఆ విద్యుత్ తీగల మీద, ఈ ఇంటి మీద, ఈ బల్ల మీద. సరైన సమాధానాన్ని ఊహించండి పిల్లలు. ఆ చక్కగా చెప్పారు సమాధానం. ఈ ప్రశ్నకు సమాధానం ఆ విద్యుత్ తీగల మీద. మరొక ప్రశ్న చూద్దామా పిల్లలు? రవి పిచ్చుక గురించి చెప్పటానికి ఎక్కడికి వెళ్ళాడు? ఆ పాఠశాల, ఆ సంత, ఈ పార్కు, ఈ విద్యుత్ ఆఫీసు. సరైన సమాధానాన్ని ఊహించండి పిల్లలు. ఆ సరైన సమాధానం ఇచ్చారు. ఈ ప్రశ్నకు సమాధానం ఈ విద్యుత్ ఆఫీసు. మరొక ప్రశ్న చూద్దామా మరి? రవి కళ్ళు ఎలా మెరిశాయి? ఆ బాధ, ఆ ఆశ్చర్యం, ఈ ఆనందం, ఈ భయం. సరైన సమాధానం ఊహించండి పిల్లలు. ఆ సమాధానం సరిగ్గా చెప్పారు. ఈ ప్రశ్నకు సమాధానం ఈ ఆనందం. సమాధానాలు భలే చెప్పారు పిల్లలు. తదుపరి సాయం పాఠంలోని పదాలు అర్థాలను నేర్చుకుందాం. పదాలు అర్థాలు. దృశ్యం అనే పదానికి అర్థం చూడదగినది. కష్టం అనే పదానికి అర్థం ఇబ్బంది. ఆసక్తి అనే పదానికి అర్థం ఆపేక్ష. ఆత్రం అనే పదానికి అర్థం తొందర. అవధులు అనే పదానికి అర్థం హద్దులు. గుంపు అనే పదానికి అర్థం సమూహం. పిల్లలు, కొన్ని పదాలకు అర్థాలు నేర్చుకున్నాం కదా. ఇప్పుడు మనం కొన్ని అభ్యసన కృత్యాలు చూద్దాం. అందరూ సిద్ధంగా ఉండండి పిల్లలు.
దృశ్యం అనే పదానికి అర్థం: ఆ చెప్పదగినది, ఆ చూడదగినది, ఈ నమ్మదగినది, ఈ లెక్కించదగినది. సరైన సమాధానాన్ని ఊహించండి పిల్లలు. ఆ సరిగ్గా చెప్పారు సమాధానం. ఈ ప్రశ్నకు సమాధానం ఆ చూడదగినది. మరొక ప్రశ్న చూద్దామా పిల్లలు? గుంపు అనే పదానికి అర్థం: ఆ పిచ్చుక, ఆ గాలి, ఈ సమూహం, ఈ చెట్లు. సరైన సమాధానాన్ని ఊహించండి పిల్లలు. ఆ సరిగ్గా చెప్పారు. ఈ ప్రశ్నకు సమాధానం ఈ సమూహం. శభాష్ పిల్లలు. ఇప్పుడు మనం తదుపరి అభ్యసన సామర్థ్యమైన వినడం, ఆలోచించి మాట్లాడడం గురించి చర్చిద్దాం. అందరూ సిద్ధంగా ఉండండి పిల్లలు. వినడం, ఆలోచించి మాట్లాడడం. మొదటి ప్రశ్న, రవికి పక్షులంటే ఇష్టం కదూ? మీకు ఏ ఏ పక్షులంటే ఇష్టం? రెండో ప్రశ్న, సాయం కథను సొంత మాటల్లో చెప్పండి. మూడో ప్రశ్న, మీ స్నేహితులకు మీరు చేసిన ఏదైనా సాయం గురించి చెప్పండి. పిల్లలు, ఇప్పటి వరకు సాయం పాఠాన్ని శ్రద్ధగా విన్నారు కదూ? ఈ ప్రశ్నలకు సమాధానాలను మీ ఉపాధ్యాయులతో, స్నేహితులతో చర్చించండి. పిల్లలు, ఇప్పటి వరకు మనం నేర్చుకున్న అంశాలను ఒకసారి పునశ్చరణ చేద్దాం. మనం నేర్చుకున్న అంశాలు: చిత్రపఠనం గురించి నేర్చుకున్నాం, కవి జాకోబ్ గారి గురించి తెలుసుకున్నాం, పాఠం సారాంశాన్ని అవగాహన చేసుకున్నాం, నూతన పదాలకు అర్థాలను నేర్చుకున్నాం. పిల్లలు, ఇప్పటి వరకు సాయం పాఠం మొదటి భాగంలో కొన్ని అంశాలను నేర్చుకున్నాం కదా. మరిన్ని అంశాలను రెండవ భాగంలో నేర్చుకుందాం. ధన్యవాదములు.